అంశాలు మా వాళ్ళు కూడా అది మీకు ప్లే చేసి చూపిస్తారు. Bonda versus Vangaveeti Radha, social media ఒకరికొకరు అనుచరులు విపరీతంగా ట్రోల్ చేసుకుంటున్నారండి దీన్ని. వంగవీటి రాధాపై సర్వే టీడీపీ అధిష్టానం చేయించింది సెంట్రల్ సీట్ కోసం. అది రాధాకి రాకూడదని చెప్పి ఏదో బోండా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పి ఈ కుమ్ములాట్లు కావాలని చెప్పి బోండా ఉమ ఈ పోస్టులు పెట్టించారన్నది వంగవీటి అభిమానులు ఆరోపణలు. ఏంటి వంగవీటి రాధాని కూడా ఏమన్నా టార్గెట్ చేశారా, లేకపోతే ఏమన్నా పొగబెట్టే ఆలోచన?
అంటే బోండా ఉమామహేశ్వరరావుకు సంబంధించినంతవరకు ఆయన తన సీటు తన స్థానం దాని మీద ఉంటారు. వర్సెస్ వంగవీటే కాదు, వర్సెస్ కేశినేని నానిలో కూడా బోండా చాలా యాక్టివ్గా ఉంటారు.
అవును.
అంతకుముందు వర్సెస్ క్యాస్ట్ గ్రూప్స్ వీటిలో కూడా ఆయన కొంచెం గట్టిగానే మాట్లాడాడు. ఒక దశలో ఆయన కాపులు వీళ్ళ విషయాలు ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఈవెన్ ముద్రగడ పద్మనాభాన్ని కూడా పరోక్షంగా సహకరించారు. ఇట్లాంటివి కూడా ఆ పార్టీలో కొన్ని వచ్చాయి. వీటన్నింటినీ ఆయన అలా నిలబడ్డాడు గట్టిగా. ఒకటైతే చెప్పొచ్చు, తెలుగుదేశం అధిష్టానం లేదా చంద్రబాబు లోకేష్లు బోండా ఉమామహేశ్వరరావు వైపు ఉన్నారు. ఆయనకు టికెట్ వాళ్ళు ఖాయం చేసి పెట్టారు. అనౌన్స్మెంట్ జాబితా వచ్చినప్పుడు వస్తుంది, కానీ బోండా ఉమామహేశ్వరరావుకు టికెట్ ఇస్తారు గ్యారంటీగా. బట్ వంగవీటి విషయానికి వచ్చేసరికి ఈయన కొనసాగడాన్ని చెప్పడానికే కొంత సమయం పట్టింది. వాళ్ళు కూడా ఆ విషయం ఇంకా ఒక నిర్ధారణకు రాలేదు, సమయం పడుతుంది. బోండా ఉమాకు దేవినేని ఉమాకు టికెట్లు వస్తాయి. నిజానికి దేవినేని కంటే బోండాకే ఒక మొగ్గ ఎక్కువగా ఉంది టీడీపీ అధిష్టానం వాళ్ళ ఆలోచనలో కనుక మనం చూస్తే. అది ఎందుకంటే కంటిన్యూస్ లాయల్టీ, రంగంలో ఉండడము, ప్రత్యర్థులను దాడి చేయటం, ఈ విషయాల రీత్యా. బట్ వంగవీటి సీటే ఇస్తారా లేదా ఆయన కూడా అకామిడేట్ చేస్తారా అన్నది బహుశా పవన్ కళ్యాణ్ ముద్రగడ వ్యవహారం తేలిన తర్వాత ఇది తేలొచ్చు.
అవును అవును.
ఆ తర్వాత వాళ్ళు మైండ్ అప్లై చేస్తారు. కాపులు వాళ్ళతో పవన్ కళ్యాణ్ జనసేన రిలేషన్స్ ఈ విషయాలు తేలకుండా, ఈ విషయాల్లో అడుగులు పడకుండా ఇటు వంగవీటి కానీ అటు తెలుగుదేశం నాయకత్వం కానీ కమిట్ అయ్యే అవకాశం లేదు. కానీ బోండా శిష్యులు, బోండా అనుచరులు ఎందుకు ఇవన్నీ పెడుతున్నారు లేదా పెడుతున్నారని అనుకుంటున్నారంటే వాళ్ళకి తక్షణమైన పోటీ అక్కడ ఉంది కాబట్టి, గతంలో ఆయన వాళ్ళతో కొంచెం ఆ వైరుధ్యాలు కూడా ఉన్నాయి కాబట్టి అది జరుగుతుంది. ఇంకా చాలా పోస్టులు వస్తాయండి ఇట్లాంటివి. ఇప్పుడు మీరు చూస్తుంది శాంపిలే. ఇంకా కొంచెం టికెట్లో మైండ్ ఇట్లా ఉంది, వర్మకు వచ్చేటట్టుగా ఉంది అంటే రవి ఒక వెంటనే దాంట్లోకి రంగంలోకి దిగిపోతాడు. ఇక్కడ ప్రత్యర్థి పార్టీలు అనేం లేదు, ప్రత్యర్థి వర్గాలు అయితే చాలు. సో తీవ్రమైన ఇదే జరుగుతుంది. రంగానే I mean రాధానే దీన్ని క్లియర్ చేయాలి అనుకుంటే చే కానీ ఆయన చేయదలుచుకోలేదు. కారణాలు ఏమైనా సరే ఆయన కారణాలు ఆయనకున్నాయి. ఆయన ఓపెన్గా వచ్చి మీడియాకు వచ్చి మాట్లాడలేదు ఇంతవరకు.
అవును.
మధ్యలో కూడా ఇక్కడే కొనసాగుతారు,
ఆయన ఎక్కువగా పెద్దగా రాడు కదండి మీడియాకి, ఆయన ఎప్పుడూ కూడా దూరంగానే ఉంటారు.
ఎప్పుడూ రాడు. కానీ దాని చుట్టే నడుస్తున్నప్పుడు, తర్వాత ఇటు కాపు పెద్దలు వాళ్ళ రాజకీయాలు కూడా నడుస్తున్నప్పుడు కూడా రాకపోతే, ఇప్పుడు ఆయన రాకపోతే ఆయన రాలేదని బోండా రాకుండా ఉన్నాడు కదా.
అవును.
ఇక్కడ ప్రశ్న మీరు రాలేదు కానీ నేను ఎందుకు అవుతాను, నేను మీ మీద దాడి చేస్తాను కదా.
అంటే దీని మీద వాళ్ళ వర్గీయులతోటి ఈయన సీరియస్గా ఉన్నాడని వస్తున్న టాకు రాధా.
ఉన్నాడు కానీ what next, what step?
ఇప్పుడు ఒకటి రెండు మూడు రకాలు చేయాలి. ఆయన ఓపెన్గా మీడియాతో మాట్లాడాలి, లేకపోతే చంద్రబాబు లేకపోతే లోకేష్ దగ్గరికి వెళ్ళి నా లైన్ ఇది, మీరేంటి ఇట్లా సందేహాలు నిర్ధారణ చేయండి అని చెప్పాలి. మూడోది, ఇప్పుడున్న దానికి భిన్నంగా తను ఏదైనా చర్య తీసుకో దలుచుకుంటే, అడుగు వేయదలుచుకుంటే వెయ్యాలి. ఈ మూడు ఆయన తేల్చుకున్నప్పుడు నిరంతరం వంగవీటి రాధా గురించి మీడియాలో చర్చ జరుగుతూనే ఉంటుంది. కానీ ఆయన చాలా అరుదుగానే ఆయన తన అభిప్రాయాలు చెప్తారు. అది అస్పష్టత ఉద్దేశపూర్వకము కావచ్చు, అనివార్యంగా ఆయన ఉన్న పరిస్థితి కూడా కావచ్చు. ఆయనకి ఎవరో ఆఫర్ ఇంకా అంత బలంగా ఇచ్చి ఉండకపోవచ్చు. తెలుగుదేశం ఆయనకి ఆఫర్ ఏమి ఇస్తుంది అనేది కూడా ఆయన చూసాక కదా రియాక్ట్ అవుతాడు.
అవును
ఆఫర్ ఇవ్వకుండా ఆయన ముందే బయటపడి నెగిటివ్గా మాట్లాడేస్తే అది కూడా చెడిపోతుంది. జనసేన ముద్రగడ వ్యవహారం కూడా తేలాల్సి ఉంటుంది. అటు తన సోషల్ బేస్ అది కాపాడుకోవాలంటే అక్కడ జరిగేదాన్ని కూడా జాగ్రత్తగా గమనించి అందరినీ కలుపుకుపోవాలి. పోనీ ఆయన సక్సెస్ రేట్ ఏమైనా ఎక్కువగా ఉందంటే చాలా లిమిటెడ్, ఓన్లీ వన్ సక్సెస్, మిగతా వాటిలో అంత ఇదిగా లేదు.
అవును.
కాబట్టి ఆయన I think calculate చేసుకుంటూ ఉన్నాడు అంతే.
సో లైవ్లోకి రావాల్సిన అవసరం ఉంది ఆయన, వంగవీటి రాధా గారు.
ఏది ఆయన రారు అంటున్నా నేను. తెలుగుదేశం నాయకత్వం నిజానికి రంగా రాధా తేల్చలేదు రాధా తేల్చలేదు అంటున్నారు, కానీ దాన్ని ఇంకో వైపు నుంచి చెప్తే తెలుగుదేశం తేల్చలేదని కూడా చెప్పాల్సి ఉంటుంది మనం.
ఓకే.
వాళ్ళు రాధాను వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అదే సమయంలో తామే ముందు breaking broke the breaking the ice లాగా ఇదిగో మా విధానం ఇదే అని చెప్పడానికి కూడా సిద్ధంగా లేరు. Let Radha take first step అని వాళ్ళు చూస్తున్నారు. Let party leadership come out with its policy అని రాధా చూస్తున్నాడు. ఈ లోపల బోండా గ్రూప్ అడ్వాన్స్ అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళ గ్రీన్ సిగ్నల్ ఉంది, వాళ్ళకి టికెట్ ఉంది. అది సంగతి.
సార్, జనసేన వైపు ఏమైనా చూసే అవకాశం ఉంటుందా? ఈ కాపు కమ్యూనిటీ ఇదంతా కలుపుకుంటే ముద్రగడ గారు ఇవన్నీ ఏకమయ్యి అప్పుడు ఏమన్నా మళ్ళీ తెలుగుదేశం మీద ఒత్తిడి వచ్చే ఛాన్స్ ఉంటుందా?
న్యాచురల్గా కలవాలి. మరి ఇదివరకు మన మనోహర్ వెళ్ళారు ఒక దశలో, పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి కలిశారు, ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. మొన్న పెళ్ళికి వెళ్ళిన పెళ్ళిలో కూడా పవన్ కళ్యాణ్ బాగా ఆయన మర్యాద చేశారు, కొడాలి నాని చేయలేదని సోషల్ ఇవన్నీ సోషల్ మీడియా అంతా హోరెత్తిచ్చారు.
అవును అవును
కాబట్టి పవన్ కళ్యాణ్ తను ఇవ్వాల్సిన సిగ్నల్స్ అన్నీ ఆయన ఇచ్చాడు. ఇది వన్ సైడ్ లవ్ అని ఇదివరకు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గురించి అన్నట్టు, ఇక్కడ ఇది ఆయన ఇద్దరితో వన్ సైడ్ లవ్ నడుపుతున్నాడు. ఇప్పుడు పవన్ విషయంలో మళ్ళీ ఇదొక సమస్య.
అవును
ఏదన్నా అంటే వైసీపీ వాళ్ళ స్టైల్లో ఒకటి వేరే ఉంటుంది కాబట్టి నేను అలా అనటం లేదు. కానీ ముద్రగడకైనా వంగవీటికైనా పవన్ కళ్యాణ్ తన వంతు సిగ్నల్స్ తను పంపించాడు. దాన్ని క్లించ్ చేసుకొని అడుగేయాల్సింది వాళ్ళే కదా. ఓవరాల్ సిచ్యువేషన్ తేలితే కానీ మొత్తంగా బెజవాడ రాజకీయం గజి చాలా తికమగ్గా గజిబిజిగా ఉంటుంది, వైరుధ్యాలు ఎక్కువగా ఉంటాయి.
అవును
కేశినేని నాని ఆయన మనుషులు ఉన్నారు, ఆ రెండు మూడు జిల్లాలు కూడా అయింది కదా ఇప్పుడు. కాబట్టి ఏ పార్టీకి పూర్తి సంతృప్తి లేదు. ఇప్పుడు వెల్లంపల్లి సీటు వచ్చినప్పుడు మల్లాది విష్ణు ఏమయ్యారు, మరి అక్కడ షర్మిల పార్టీకి కూడా ఒకరో ఇద్దరు దొరికినా మనం ఏం పెద్ద ఆశ్చర్యపోని అవసరం లేదు.
అవును
మీరు ఇటు ఆర్కే విషయం తీసుకున్నా మంగళగిరి అవన్నీ ఎంత దూరం అండి, ఆల్మోస్ట్ అవన్నీ బెజవాడ విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఈ ఈ బెల్ట్లో చాలా రాజకీయం జరుగుతుంది.
కరెక్ట్.
ఇది చివరిగా తేలుతుంది. బట్ రాధా తొందరపడి ఏదో చేస్తాడని నేను అనుకోను. He will అంత చేయాల్సిన హడావుడి కూడా ఆయనకి ఏం లేదు. ఇప్పుడు ఉన్నది కూడా ఆయనకేం పోదు, లేనిది వస్తుందా? ఏ పార్టీ ఆయనకు ఆఫర్ ఇచ్చినట్టు కన్నా
అంటే ఆయన ఎక్కడో బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలి కదండి, అది ఏంటి అన్నది.
పార్టీలు అదే నో పా పార్టీస్ ఫోర్త్ కమింగ్గా లేవని ఆయన చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఫో పార్టీస్ are not coming, చూద్దాం ఆయన అనే అలా చూస్తున్నారు.
అంత సమయం ఉందా ఎలక్షన్ టైంలోని? ఒక ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు లేకపోతే విజయం సాధించిన వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు జనాల్లోకి వెళ్ళాలి కదా. సీట్ కోల్పోయాడు కదా ఆయన.
నోటిఫికేషన్ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే వరకు ఈ తతంగం నడుస్తుంటుంది. నేను నిన్న మీకు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు హడావుడిగా జాబితా ఏం ప్రకటించబోవట్లేదు. వాళ్ళకైతే రాధా వాళ్ళతో ఉంటే వాళ్ళకి మంచిదే. అంటే రాజకీయాల్లో లెక్కలు ఎలా ఉంటాయంటే, వర్మ కలిస్తే మంచిది, వర్మ వర్గం వస్తుందని నేను భావిస్తే, వర్మ నాతో రావడం వల్ల నా స్వభావం మారిపో.